దేశంలో హిందువుల జనాభా తగ్గిందని, మైనారిటీల జనాభా పెరిగిందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి నుంచి వచ్చిన నివేదిక ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నది. ఎన్నికల ముందు ఇలాంటి గణాంకాలు రావడానికి గల కారణాన్ని మేధావులు, సామాజిక కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. పాత డేటాను ఉపయోగించి ఒక కొత్త కోణంలో గణాంకాలను తయారు చేశారని కొందరు విశ్లేషకులు చెప్తున్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పదిహేను మధ్య భారతదేశ జనాభాలో మైనారిటీల వాటా పెరిగిందని, హిందూ జనాభాల వాటా తగ్గిందని సదరు నివేదిక హైలైట్ చేసిన విషయం విదితమే. అయితే భారత్లోని అన్ని మత సమూహాల జనాభా పంతొమ్మిది వందల యాభై రెండు వేల పదకొండు నుంచి పెరుగుతూనే ఉన్నదని నిపుణులు, విశ్లేషకులు అంటున్నారు. ప్రస్తుతంలో lok sabha ఎన్నికలు జరుగుతున్నాయి. BJP బహిరంగంగా ముస్లిం వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహిస్తున్నది. వారిని భయపెట్టే పనిలో నిమగ్నమై ఉన్నది. ఇలాంటి తరుణంలో ఈ నివేదిక సమాచారం వెల్లడి కావడం తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. మీడియాలోని కొన్ని విభాగాలలో దీనిని ఉదాహరించిన విధానం BJP చేస్తున్న తప్పుడు కథనాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే మరో ప్రయత్నంగా కనిపిస్తుంది. గత నెలలో జరిగిన రాజకీయ ర్యాలీలో స్వయంగా ప్రధాని మోడీ ముస్లింలను ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉన్నవారు అని ప్రస్తావించారు. గతంలో BJP నేతలు ఉపయోగించిన దూషణలనే ఆయన పునరావృతం చేశారు అని నిపుణులు, మేధావులు అంటున్నారు. BJP తన రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా వెళ్తుందని, అందులో భాగమే పిఎంఈఏసి ఉదాహరించిన పాత జన పాత జనాభా గణన డేటాలను పరిశీలిస్తే ఉత్తర భారతదేశంలో హిందువులు, ముస్లిం వృద్ధి రేటు చాలా ఎక్కువగా ఉన్నాయని తెలుస్తున్నది. ఆర్థిక మంత్రి nirmala sitharaman ఈ ఏడాది తన మధ్యంతర బడ్జెట్ ప్రసంగంలో దీనిపై ఒక కమిటీని ఏర్పాటు చేయడం గురించి మాట్లాడారు. వేగవంతమైన జనాభా పెరుగుదల, జనాభా మార్పుల నుంచి ఉత్పన్నమయ్యే సవాళ్లను లోతుగా పరిశీలించడానికి ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తుంది. వికసిత్ భారత్ లక్ష్యానికి సంబంధించి ఈ సవాళ్లను ఈ సవాళ్లను సమగ్రంగా పరిష్కరించడానికి కమిటీ సిఫారసులు చేయవలసి ఉంటుంది అని వివరించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సమర్పించిన ఆర్థిక సర్వే జనాభా పెరుగుదలలో తీవ్ర మందగమనం ఉన్నదని చెప్పగా, రెండు వేల ఇరవై నాలుగులో ఆమె బడ్జెట్ ప్రసంగం చాలా బడ్జెట్ ప్రసంగం చాలా వేగంగా పెరుగుతున్నదని వివరించారు. అయితే మే ఏడున మతపరంగా మైనారిటీల వాటా కాంగ్రెస్ వంటి కాంగ్రెస్ కంటి విశ్లేషణ పంతొమ్మిది వందల యాభై రెండు వేల పదిహేను పేరుతో విడుదలైన నివేదిక విషయంలో ఈఎం ఈఎంఈఏసి సభ్యులు క్రాస్ కంటి విశ్లేషణ పేరుతో విడుదలైన నివేదిక విషయంలో పిఎంఈఏసి సభ్యులు షమికా రవి, ఇతర రచయితలు ఆందోళనలు సూచించడానికి ప్రయత్నించారు. భారత జనాభా లెక్కల ప్రకారం గత మూడు దశాబ్దాలుగా ముస్లింల దశాబ్ది వృద్ధి రేటు క్షీణిస్తోంది. ప్రత్యేకించి ముస్లింల దశాబ్ది వృద్ధి రేటు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముప్పై రెండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండులో ఇరవై నాలుగు పాయింట్ ఆరు శాతానికి తగ్గింది. ఇదే కాలంలో హిందువుల వృద్ధి రేటు ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం నుంచి పదహారు పాయింట్ ఎనిమిది శాతానికి పడిపోయింది. జనాభా లెక్కల డేటా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు అందుబాటులో ఉన్నది అని నిపుణులు కొందరు చెప్తున్నారు.
ముంబైకి చెందిన International Institute of Population Sciences మాజీ అధిపతి, ప్రముఖ డెమోగ్రఫర్ కేఎఫ్ జేమ్స్ పంతొమ్మిది వందల యాభై ఒకటి అరవై ఒకటి నుంచి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు జనాభా లెక్కల మధ్య భారతదేశంలోని అన్ని మతాలలో ముస్లింలు అత్యధిక జనాభా పెరుగుదలను నమోదు చేశారని జేమ్స్ రెండు వేల ఇరవై ఒకటిలో రాసుకొచ్చారు. అయితే ముస్లిం జనాభా పెరుగుదల అయితే ముస్లిం జనాభా పెరుగుదల రేటు ఏడు శాతంగా తగ్గగా హిందువుల రేటు మూడు శాతం పాయింట్లు మాత్రమే పడిపోయిందని కొందరు నిపుణులు చెప్తున్నారు. రెండు వేల పదకొండు నుంచి జనాభా గణనను నిర్వహించలేదు. కానీ ఇతర విశ్వసనీయ ప్రపంచ సర్వేలు ఇటీవల చైనాను అధిగమించాయని వెల్లడించాయి. ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఉన్నాయని సూచిస్తున్నాయి. భారత్ జనాభా పెరుగుదలలో రీప్లేస్మెంట్ లెవెల్స్ సాధించింది. ఒక స్త్రీ సగటున భారత్ జనాభా పెరుగుదలలో రీప్లేస్మెంట్ లెవెల్స్ సాధించింది. ఒక స్త్రీ సగటున రెండు పాయింట్ ఒకటి పిల్లలకు జన్మనిస్తే దానిని రీప్లేస్మెంట్ ఫెర్టిలిటీ రేటు అంటారు. స్త్రీకి జన్మనిచ్చే పిల్లల సంఖ్యను మొత్తం సంతానోత్పత్తి రేటు అంటారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు ప్రకారం భారతదేశ ప్రస్తుత టిఎఫ్ఆర్ రెండు పాయింట్ సున్నా. ఇది భర్తీ సంతానోత్పత్తి రేట్ల ప్రకారం అవసరమైన రీప్లేస్మెంట్ లెవెల్స్ లో భారతదేశాన్ని కొద్దిగా తగ్గించేలా చేస్తుంది.